తాత మందైపోయిందా?
అవును బాబు.
నువ్వు పోసుకో తాత. కానీ నువ్వు కొట్టు. సిర్రకు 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 తాండవం. సిర్రకు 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 జీవితం.
ఓకేనా? రే మలేష్, అన్న వస్తున్నాడు, మొత్తం అంతా క్లియర్ చేయించు.
అలాగే అన్నా.
అనా నేను చూసుకుంటా అన్నా. బాయ్స్ అన్న వస్తుందట, అందరూ సైడ్కి వెళ్ళిపోండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
సైడ్కి.
నువ్వు వచ్చేయన్నా. ఎవ్రీథింగ్ ఓకే అన్నా.
దాదా కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో పర్లే. అనా నువ్వు కూడా.
నువ్వు స్టార్ట్ అయిపో అన్నా.
సిర్రకు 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 సిర్రకు.
రే ఇంకా ఏంట్రా అక్కడ పక్కెళ్ళమని చెప్పా కదా.
పక్కొచ్చాం కదన్నా, ఇంకా పక్కెళ్ళాలా? సరే ఇంకా పక్కెళ్దాం పదండి పదండి.
పక్క కాదు బే, వెనక్కెళ్ళు. అన్న వస్తే ఫోకస్లో ఉండకూడదు రా, చీకట్లోకి వెళ్ళు.
బే వెనక్కెందుకు వెళ్ళాలరా నా పావడా? వస్తా, ముందుకే వస్తా.
రే అన్న వచ్చాడంటే
ఎవడ్రా అన్నా? ఇక్కడ నేనే అన్నా. ఎడే అన్నా.
నువ్వు పక్కకు తప్పుకో, నా లాగి పారేస్తా తాగుబోతున్నాయాలని. కామెడీ పీస్ అన్నా.
దీన్ని ఇలా కూడా వాడచ్చని నాకు కూడా తెలియదు భయ్యా.
రేయ్ పట్టుకోండి వాడిని. రేయ్ ఎక్కడ ఉన్నావురా? రేయ్ రేయ్ రాజ్ కపూర్ వదలొద్దండి. రేయ్ ఎక్కడ? రేయ్ అసహ్యంగా జాతండ్రా.
గాల్లో పోసినట్టుంది, ఎంతో హాయిగా.
రేయ్ ఆపు, సుస్తు పోస్తున్నాడు రే నా కొడుకు, ఆపండి. రేయ్ రేయ్ ఏంట్రా ఇది? రేయ్ పట్టుకోండిరా. రేయ్
సుస్సు అనుకున్నావా? కాదు, ఇది సుస్సు. ఇప్పుడు
రేయ్ రేయ్ ఈ రోజు నిన్ను వదలను.
ఎందుకమ్మా వెనక నుంచి గట్టిగా పట్టుకుంటావా?
అమ్మని బత్తాయో.
అప్పుడు నేను కేవ్ కేవ్ అని అరుస్తా.
రేయ్ లైట్లు ఆర్పండి రా, లైట్లు ఆర్పండి.
లైట్లు అర్పిస్తావా? నాకు సిగ్గు బాబు. అబ్బా అబ్బా అబ్బా, వద్దు బాబు.
రేయ్ వదలకండి రా అన్ని. వచ్చినా కొడుకన్నా ఎర్రగడ్డ చేసుకపోయాడు. వెనక్కి పోరా అంటే ఏసు పడతాడన్నా.
ఈడేనారా మీ అన్న? నమస్తే అన్న, జస్ట్ కమింగ్. నువ్వు వస్తే నేను వెనక్కి పోలా? ఇప్పుడు నే వచ్చా, you go back.
ఏంట్రా గో బ్యాక్?
అయ్యో ఒరే తాగుబోతురా కొడక, నువ్వు కొట్టింది ఏమన్నా తెలుసా? ఆడు అన్న కూడా తెలుసా?
ఓ అమ్మా, ఇప్పటిదాకా వీడే అన్నా, ఇప్పుడు ఈడికో అన్నా. ఈ బిల్డప్ ఏంట్రా అసలు? ఎవడ్రా ఎవడురా అన్నా?
నేను.
విలన్ తమ్ముడు లోకీని హీరో చావ కొట్టటం. ఓర్దినమ్మ, ఒరిజినల్ కూడా ఫస్ట్ నిన్నే కొట్టాలిరా.
సినిమాలో కొట్టాల్సిన వాడు నీ ముందుకొచ్చాడా? ఎన్నడా ఇది?
ఇదా నీ స్క్రీన్ ప్లే? ఏం పెట్టావమ్మా లింక్? ఇది కదా మిరాకిల్ అంటే.
అన్నా, ఏందన్నా ఇట్టా కొట్టావు? ఆడెవడో నీరో అంటున్నాడు, ఆడేం చేస్తాడో?
ఆడేం చేస్తాడు కాదురా, నేనేం చేస్తానో తెలిస్తే ప్రపంచం తలకిందులైపోద్ది.